ఆకాశవాణి సంఘటిత రంగ ఉద్యోగుల సంక్షేమం ESIC స్ప్రీ ప్రత్యేక పథకం చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో పాల్గొనే వక్తలు ఉద్యోగుల రాజ్య బీమా సంస్థ ESIC Telangana regional director Shri Rajiv Lal, deputy director Shri Mahesh Narla.
నమస్కారం. ఉద్యోగులు, ఉపాధి కల్పన సంస్థల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు అమలు చేస్తుంది. ముఖ్యంగా కేంద్ర కార్మిక ఉపాధి శాఖ ఆధ్వర్యంలో ఉద్యోగుల రాజ్య బీమా సంస్థ, దీన్నే మనం ESIC అంటున్నాం, అనేక చర్యలు అమలు చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా అటు ఉద్యోగులు, ఇటు ఉపాధి కల్పన సంస్థలు అంటే యాజమాన్యాలు, పరిశ్రమలు, సంస్థలు, ఇలా ఇరు వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా అసంఘటిత రంగాల్లో అనేక చర్యలు తీసుకుంటుంది. ఇంతవరకు అసంఘటిత రంగంలో నమోదు కాని లేదా కొత్తగా ఉద్యోగాల్లో ప్రవేశించిన వారి కోసం స్ప్రీ పేరుతో ఒక ప్రత్యేక చొరవ చేపట్టింది. స్ప్రీ అంటే రెగ్యులర్ ఉద్యోగావకాశాలని ప్రోత్సహించి సాధికారత కల్పించే పథకం. ఈ నెల 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన ఈ ప్రత్యేక కార్యక్రమం ఈ ఏడాది చివరి వరకు అంటే డిసెంబర్ 31 వరకు అందుబాటులో ఉంటుంది. అసలు ఈ స్ప్రీ కింద ఎవరికి ఎలాంటి లబ్ధి చేకూరుతుంది, లబ్ధిని పొందాలంటే ఉద్యోగులు, నియామక సంస్థలు, కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా నమోదు చేసుకోవాలి, ఇలాంటి అన్ని అంశాల్ని ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు తెలంగాణ ప్రాంతీయ కార్యాలయం రీజనల్ డైరెక్టర్ శ్రీ రాజీవ్ లాల్ గారు.
నమస్కారం.
నమస్కారం సార్. అలాగే డిప్యూటీ డైరెక్టర్ శ్రీ మహేష్ నారల గారు. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
ధన్యవాదాలు మేడం, నా అందరికీ నమస్కారం.
Rajiv Lalji, why was the SPREE 2025 was necessitated and why there is a need arised for creating a special registration window for SPREE?
स्प्री का जो पूरा अर्थ है वो है scheme for promotion of registration of employers and employees. Bharat सरकार की जो ESIC organisation है वो एक सोशल सिक्योरिटी प्रदान करने वाली ऑर्गेनाइजेशन है जिसकी pan India presence है। अब स्प्री की आवश्यकता इसलिए पड़ी क्योंकि वैसे तो सभी एम्प्लॉयर्स किसी भी समय में ESIC में कवरेज ले सकते हैं ऑनलाइन माध्यम से, लेकिन फिर भी कई बार जानकारी के अभाव में या कोई और कारणों से वे ESIC coverage से बचते हैं। स्प्री इसलिए लेकर के आए हैं ESIC जिससे कि एम्प्लॉयर्स को यह फायदा रहे कि वो आज जिनका भी रजिस्ट्रेशन ESIC में करवाएंगे उनका पुराना कंट्रीब्यूशन नहीं मांगा जाएगा, उनका कोई पुराना इंस्पेक्शन नहीं होगा और जो इस विंडो जो 1 जुलाई 2025 से 31 दिसंबर 2025 तक का पीरियड है उसके दौरान रजिस्ट्रेशन करेंगे तो उनके अगले एक साल के लिए कोई इंस्पेक्शन भी नहीं होगा। तो इसका अर्थ ये हुआ कि इस प्री अवधि के दौरान जो भी एम्प्लॉयर ESIC के कवरेज में आएंगे और जो भी एम्प्लॉइज का रजिस्ट्रेशन करवाएंगे उनको पास्ट कोई भी कंट्रीब्यूशन नहीं मांगा जाएगा, लेकिन उनका बेनिफिट आज से ही पूरा पूरा चालू हो जाएगा।
మహేష్ గారు, స్ప్రీ గురించి ఇప్పుడే మీ రీజనల్ డైరెక్టర్ గారు వివరించారు. అయితే ఈ స్ప్రీ అనే ఒక ప్రత్యేక కార్యక్రమం అసలు ఎందుకు అవసరపడింది? దీంట్లో ఇప్పుడు చెప్తున్నట్టుగా ఈ పాత రికార్డుల్ని అడగకపోవడము, అలాగే బకాయిల్ని కూడా ఇన్సిస్ట్ చేయకపోవడము అని చెప్తున్నారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ముఖ్యంగా కార్మిక రాజ్య బీమా పథకం అనేది ప్రతి కర్మాగారం మరియు సంస్థలకు 10 లేదా అంతకంటే ఎక్కువ ఎంప్లాయీలు ఏ రోజు నుంచి అయితే వస్తారో ఆ రోజు నుంచి వాళ్ళు కార్మిక రాజ్య బీమా పథకంలో రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ యొక్క చందాను, వాళ్ళ కార్మికుల యొక్క చందాను జమ చేయాలి. అది ఒకవేళ వాళ్ళకు తెలిసి తెలియక చేయకపోయినా కూడా ఎప్పుడైతే మేము ఇన్స్పెక్షన్ చేస్తామో ఆ డేట్ నుంచి వాళ్ళకు ఆ రిజిస్ట్రేషన్ వర్తింపజేస్తూ దాని మీద చేయనందుకు జరిమానాలు కూడా విధించడం జరుగుతుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది చిన్న చిన్న సంస్థలు వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది చేసుకోకపోయి ఉంటారు. సో వాళ్ళ యొక్క కాంప్లైన్స్ బర్డెన్ తగ్గియడానికి కార్మిక రాజ్య బీమా సంస్థ హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా సమావేశంలో కేంద్ర కార్మిక ఉపాధి మరియు యువజన వ్యవహారాల క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అధ్యక్షతన జరిగిన 196వ ESI corporation సమావేశంలో ఈ స్ప్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం అనేది 1 జూలై 2025 నుంచి 31 డిసెంబర్ 2025 వరకు వర్తిస్తుంది.
అంటే ఈ ఏడాది చివరి వరకు ఆల్మోస్ట్ మనకి ఇది అందుబాటులో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ అనేది మాత్రమే ఇప్పుడు ఈ స్ప్రీ కింద చేస్తున్నారా, లేదంటే ఇతర బెనిఫిట్స్, ముఖ్యంగా ఇంతకు ముందు కవర్ కాని వాళ్ళు చాలా మంది ఉద్యోగులు ఉండొచ్చు, ESIC benefits రాని వాళ్ళు, వాళ్ళని చేర్చడము అనేది మీరు ఎంతవరకు ఫోకస్ చేస్తున్నారు?
ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ కవర్ అయిన రిజిస్టర్ అయిన సంస్థల్లో కూడా కొంతమంది ఉద్యోగులకు వాళ్ళు చేయకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. ఎప్పుడైతే మేము ఇన్స్పెక్షన్ చేస్తామో అప్పుడు మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఈ బెనిఫిట్స్ అన్ని వర్తించేలాగా చేస్తాం. బట్ వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దామని ఆల్రెడీ రిజిస్టర్ అయిన కంపెనీలకు కూడా వాళ్ళ ఎవరైతే కొంతమంది మిగిలి ఉన్న ఎంప్లాయీలు ఉంటారో వాళ్ళని కూడా ఈ స్కీమ్లో రిజిస్టర్ చేయడానికి ప్రోత్సహిస్తున్నాం. సో వాళ్ళకు కూడా ఎటువంటి పాత బకాయిలు అనేది మనం తీసుకోము, పెనాల్టీ కూడా ఉండవు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ లాల్ గారు చెప్పినట్లు దేశమంతా ఇది అందుబాటులో ఉంది కాబట్టి మనకి తెలంగాణలో కూడా అన్ని జిల్లాల్లో అన్ని ప్లేసెస్లోనూ ఈ రిజిస్ట్రేషన్ సదుపాయం అనేది స్ప్రీ ద్వారా కల్పిస్తున్నారు.
ESI scheme అనేది నోటిఫై చేసిన ఏరియాలోనే వర్తిస్తుంది. బట్ మనకు 2016లో మన రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలు కూడా ESI కింద నోటిఫై చేయబడింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి సంస్థ ఎవరైతే 10 లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ESIలో రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ ఉద్యోగులకు ఈ సామాజిక భద్రత ఫలితాలను అందించాల్సింది ఉంటుంది. ఇది అనేది తప్పనిసరి. వాళ్ళకు ఒక వాలంటరీ ప్రొవిజన్ కాదు ESI scheme అనేది, కంపల్సరీ వాళ్ళు చేయాలి. అది వాళ్ళ యొక్క బాధ్యత కూడా.
తెలంగాణలో ESIC లబ్ధి అనేది అందని ప్రాంతాలేమీ లేవు జోన్స్ ప్రకారం, అంతేనా?
ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న డేటా ప్రకారం అన్ని డిస్టిక్లు కవర్ అయ్యాయి. ప్లస్ ఇందులో మనకు తెలంగాణ మొత్తంలో 1,20,000 మంది ఎంప్లాయర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. దానిలో 18,50,000 IP members ఉన్నారు, బీమాదారులు ఉన్నారు. దాంతోపాటు వాళ్ళ యొక్క డిపెండెంట్స్ అరౌండ్ 70 lakhs ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము వైద్య సదుపాయాలు మరియు ఇతర నగదు ప్రోత్సాహాలు ఇస్తున్నాం.
लाल जी, आप बता दीजिए, ESIC के अंदर ये अभी ठीक है, ये 6 महीने के लिए स्प्री तो टेकअप किया है आप लोगों ने, और इसके अलावा किस तरह की बेनिफिट्स ESIC के अंदर जो रजिस्टर किया है उन लोगों को मिल सकता है?
ESIC में बेनिफिट्स की भरमार है और मैं उनमें बेनिफिट से पहले मैं ESIC जो भारत सरकार की संस्था है उसका जो ध्येय है, जो गोल है, मैं वो छोटा सा आपको बताऊंगा कि ESIC संगठित क्षेत्र के जो कर्मचारी हैं उन पर लागू होता है जिनकी सैलरी या 21,000 से कम हो। उसमें कंट्रीब्यूशन का एक परसेंटेज है 3.25% जो एम्प्लॉयर पे करता है और 0.75% एम्प्लॉय पे करता है। ये दोनों जुड़ करके 4% होता है। अब इसको मैं अगर बहुत छोटे आंकड़ों से समझाऊं तो 21,000 सैलरी पर 4% सिर्फ 840 रुपया होता है, जिसमें से वो जो एम्प्लॉय है वो सिर्फ 157 रुपए 50 पैसे देता है प्रति माह। अब इस 157 रुपए 50 पैसे के अंदर में उसको जो बेनिफिट है वो सारे बेनिफिट के लिए वो और उसकी जो फैमिली मेंबर्स हैं वो भी एंटाइटल्ड हो जाते हैं। जैसे सबसे बड़ा बेनिफिट तो एक है मेडिकल बेनिफिट, माने जिस दिन से कोई भी एम्प्लॉय इंश्योरेबल एम्प्लॉयमेंट में आया, फैक्ट्री प्रमाइसिस में एंट्री किया, उस दिन से वो ESIC के बेनिफिट्स का पात्र बन जाता है। मेडिकल बेनिफिट में बिना किसी सीलिंग के किसी भी प्रकार का इलाज, महंगे से महंगा और इवन ऑर्गन ट्रांसप्लांट भी ESIC कोई नहीं उसके डिपेंडेंट्स को भी देती है। ये मेडिकल बेनिफिट तो एक ही बेनिफिट है। इसके अलावा एक सिकनेस बेनिफिट होता है, जैसे कि नॉर्मली कोई भी व्यक्ति जब काम करता है, किसी कारण से बीमार होता है, तो वो अपने ऑफिस से छुट्टी लेता है।
जी।
छुट्टी लेने पर ऑफिस उसको पेमेंट नहीं करता है, प्राइवेट में नहीं करते, पर ESIC वहां पर उसको जो छुट्टियों का पैसा है वो भी देता है।
जी।
इसका अर्थ ये हुआ कि अगर वो बीमार भी पड़ता है और किसी वजह से उसकी सैलरी कटी, वो भी कंपनसेट ESI। इसके अलावा सिकनेस बेनिफिट के अलावा एक होता है हमारा डिसेबलमेंट बेनिफिट और परमानेंट डिसेबल बेनिफिट। इसका अर्थ ये होता है कि काम के दौरान अगर कोई दुर्घटना होती है और उसको लॉस ऑफ लिम्ब हो जाता, कोई हाथ पैर उंगली कट जाती है, उसके कंपनसेशन में भी ESIC percentage basis, medical board बैठता है और परसेंटेज बेसिस पर उसको ताउम्र ESI compensation देता है। अब ये तो हुआ जो फैक्ट्री के अंदर में, ऑफिस के अंदर में कोई दुर्घटना हुई। ESI इससे आगे भी जाता है कि एम्प्लॉय जब अपने घर से दफ्तर के लिए चला या दफ्तर से घर के लिए जा रहा है, उस दौरान भी अगर कोई दुर्घटना होती है, रोड एक्सीडेंट होता है, उसमें भी वो इंश्योर्ड पर्सन सारे बेनिफिट्स का हकदार है। अगर उनकी डेथ हो जाती है उस एक्सीडेंट केस में तो उनके डिपेंडेंट फैमिली मेंबर्स को पेंशन मिलती है। डेथ नहीं होती, इंजरी होती है तो हॉस्पिटल का खर्चा, फ्री इलाज और अगर लॉस ऑफ लिम्ब हुआ तो उसका कंपनसेशन। अब महिलाओं के लिए भी एक बहुत शानदार ESI द्वारा बेनिफिट दिया जा रहा है, मैटरनिटी बेनिफिट। जैसे सरकारी कर्मचारियों को 6 महीने का मैटरनिटी बेनिफिट मिलता है विद फुल सैलरी, ऐसा ही ESIC 26 हफ्तों, 26 वीक्स के लिए जो इंश्योर्ड विमेन्स हैं, जो महिला इंश्योर्ड पर्सन्स हैं, उनको 26 हफ्तों के लिए जो उनकी वेजेस हैं को कंपनसेट करती है, पूरे पेड हॉलीडे, कि जिससे वो अपने भी ख्याल कर सके और जो नया बच्चा है उसका भी ख्याल कर सके। ये तो हुआ कैश बेनिफिट, लेकिन अगर उन्होंने डिलीवरी करवाई ESIC में तो वो भी फ्री है। उसके बाद इलाज का जो भी दवाइयों का खर्चा वो भी फ्री है। तो ESI की स्कीमें के अंदर जितने हम बेनिफिट दे रहे हैं वो इतने सारे हैं कि एक छोटे से शो में पूरा नहीं बताया जा।
మహేష్ గారు, రాజీవ్ గారు చెప్పినట్టు ఏంటంటే ఈ మెడికల్ బెనిఫిట్తో పాటు ఇటు సిక్నెస్, మహిళల విషయంలో మెటర్నిటీ బెనిఫిట్స్, అట్లాగే ఇన్సూరెన్స్, లైఫ్కి లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ఏదన్నా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి శాశ్వత ప్రాతిపదికన కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఏ ఏ రంగాల వాళ్ళని మీరు ESIC కింద నమోదు చేసుకుంటున్నారు? ఇది ఎవరికి వర్తిస్తుంది? ఒకటి ప్రధానంగా స్థూలంగా చూస్తే ఉద్యోగం ఇస్తున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఇద్దరికి బెనిఫిట్ ఉంటుంది. అయితే ఏ ఏ రంగాలకి వర్తిస్తుంది?
ఇది ముఖ్యంగా సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అనేది సంఘటిత రంగానికి వర్తిస్తుంది. ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ వర్తిస్తుంది. 10 లేదా అంతకంటే ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటేనే ఇది వర్తిస్తుంది అన్నట్టు. ఒకవేళ తక్కువ ఉన్న వారికి యాజ్ ఆఫ్ now అనేది ఈ స్కీమ్ అనేది వర్తించదు. సో ఈ కర్మాగారాల్లో లేదా సంస్థల్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా ఇది వర్తిస్తుంది.
ఓకే.
వాళ్ళ యొక్క వేతనం అనేది 21,000 కంటే తక్కువ ఉండాలి. సో వీటిని అందించడానికి మన దగ్గర 4 హాస్పిటల్స్ ఉన్నాయండి స్టేట్ గవర్నమెంట్. ఒకటి రామచంద్రాపురంలో, 2 నాచారం, మూడోది వరంగల్ అండ్ ఆల్సో సిర్పూర్ కాగజ్ నగర్లో ఒక హాస్పిటల్ ఉంది. దీంతో పాటు ESIC central సంస్థ ద్వారా సనత్ నగర్లో మనకు మెడికల్ కాలేజ్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. దీంతో పాటు మళ్ళీ రాష్ట్రం మొత్తంలో ఒక 70 డిస్పెన్సరీలు ఉన్నాయి. కార్మికులు వారి వారి ప్రాంతాల నుంచి ఎక్కడ దగ్గర డిస్పెన్సరీ ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు చికిత్స తీసుకోవచ్చు. దాంతో పాటు ఈ సిక్నెస్ బెనిఫిట్ తీసుకోవడానికి, లీవ్ సర్టిఫై చేయడానికి డిస్పెన్సరీ డాక్టర్ను అప్రోచ్ కావాల్సి ఉంటుంది. సో దాని ద్వారా మేము నగదు బెనిఫిట్ అనేది ఇస్తాము.
సంఘటిత రంగంలో మన రాష్ట్రంలో చూస్తే సింగరేణి లాంటి సంస్థలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ హెల్త్ స్కీమ్స్ని చాలా పటిష్టంగా వాళ్ళకి అంతర్గతంగా వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. ఇప్పుడు సంఘటిత రంగంలో ఎలాంటి అంశాలు మీ పరిధిలోకి వస్తాయి, ఎలాంటి రంగాలు? ఇప్పుడు కొన్ని రంగాలు అసలు అసంఘటిత రంగంలో ఉంటాయి. వాటి కార్మికులు ఎక్కడెక్కడ ఉంటారో మనకి ఎక్కడ ఒక డేటా అనేది పూర్తి స్థాయిలో ఉండదు. ఈ సంఘటిత రంగాల్లో ఎలాంటి సంస్థల్ని, ఇప్పుడు కొన్ని పరిశ్రమలు ఉండొచ్చు, ఆఫీసులు, కార్యాలయాలు ఉండొచ్చు, బిజినెస్లు ఉండొచ్చు. వీటిల్లో మీరన్నట్టు 10 మందిని మించిన ఎవరైనా నమోదు చేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షనల్ అంటారా, ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిందంటారా? ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఉద్యోగులు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉంటారు, కొంతమంది క్యాజువల్ బేసిస్ మీద ఉంటారు. అంటే దినసరి దీని కింద పని కోసం వచ్చి ఆ రోజు పని చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ మనకి ఉద్యోగులు ఆర్గనైజ్డ్గా ఉండదు, రోల్స్ ఉండవు, దినవారీ ఖర్చుతోటి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని కూడా మనం ఈఎస్ఐసిలో చేర్చి వాళ్ళకి బెనిఫిట్స్ అందిస్తున్నారా? అసలు ఈ ఆర్గనైజ్డ్ సెక్టర్స్ ఏమేమి ఉన్నాయి మన రాష్ట్రంలో చెప్పండి.
ముఖ్యంగా ఈఎస్ఐ స్కీమ్ అనేది సంఘటిత రంగానికి వర్తిస్తుంది. అంటే ఎంప్లాయీ మరియు ఎంప్లాయర్ రిలేషన్షిప్ అనేది ఎగ్జిస్ట్ కావాలి. అదేవిధంగా మీరు చెప్పిన విధంగా దినసరి కూలీలు వస్తారు. వారు కూడా ఒకవేళ ఈ సంస్థ అనేది ఈఎస్ఐతో రిజిస్టర్ అయితే, సంఘటిత రంగంలో ఉన్న సంస్థ అయితే కంపల్సరీ వాళ్ళకు కూడా వాళ్ళు బీమా అనేది చెల్లించాల్సి ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు చేయాలి, ప్లస్ వాళ్ళని రిజిస్టర్ చేయాలి ఈఎస్ఐ ద్వారా.
అది తప్పనిసరి అంటారా, ఆప్షనల్ అంటారా?
ఈఎస్ఐ స్కీమ్ అనేది ఆప్షనల్ అనేది కాదండి, ఇది తప్పనిసరి, కంపల్సరీ చేయాల్సిందే. నెక్స్ట్ మీరు సింగరేణి గురించి చెప్పారు. సింగరేణి అనేది కోల్ మైన్ యాక్ట్ కింద వస్తుంది కాబట్టి అక్కడ ఓన్లీ కోల్ మైన్లో పనిచేసే వారికి ఈఎస్ఐ అనేది వర్తించదు. బట్ మైన్ తర్వాత బయట నుండి ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా మంది కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా మేము దాని గురించి కూడా వాళ్ళతోటి సింగరేణి యాజమాన్యంతో మాట్లాడాము.
సో వాళ్ళకి కొంతమంది ఉద్యోగులకి అంతర్గతంగా వాళ్ళది బెనిఫిట్స్ వచ్చినా కూడా మిగిలిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈఎస్ఐ కింద నమోదవుతున్నారు.
అవునండి.
ఇంకా ఎలాంటి బెనిఫిట్స్ ఇందాక రాజీవ్ గారు చెప్పారు, ఇతర బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒక్క హెల్త్ బెనిఫిట్ ఒకటే కాకుండా, హెల్త్ అంటే మీకు స్ట్రక్చర్డ్గా ఉన్నది మీరు చెప్పారు, కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే సనత్ నగర్లో మీకు ఈఎస్ఐసి కార్పొరేషన్ కింద మీరు ఆసుపత్రిని నిర్వహిస్తూ ఉండడము, కాలేజీని నిర్వహించడం, వీటితో పాటు అసలు మన దగ్గర మన రాష్ట్రంలో 70 లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. 18 లక్షల మంది మెంబర్స్తో పాటు వీళ్ళకి ఎలాంటి ఇతర బెనిఫిట్స్ ఎట్లాంటి ఎలా తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ఏదైనా కార్మికుడు అస్వస్థత గురైనప్పుడు వాళ్ళకి దగ్గరలో ఉన్న డిస్పెన్సరీకి వెళ్ళి ముందుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాంతోపాటు సిక్నెస్ సర్టిఫికేట్ అనేది తీసుకుంటారు. ఆ సిక్నెస్ సర్టిఫికేట్ అనేది మన వాళ్ళ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. లేదనుకుంటే ఎంప్లాయర్కి ఇచ్చినా కూడా ఎంప్లాయర్ హెచ్ఆర్ ద్వారా వాళ్ళు మా బ్రాంచ్ మేనేజర్ అప్రోచ్ అయ్యి చేస్తారు. దాంతోపాటు మేము రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆన్లైన్ క్లెయిమ్స్ అనేది పోర్టల్ రెడీ చేశాము. ఐపీలు మా దగ్గరికి రాకుండానే వాళ్ళ సంస్థ ద్వారా లేకపోతే వాళ్ళైనా ఓన్గా ఉమాంగ్ యాప్ ద్వారా, లేదనుకుంటే AAA app అని ఒకటి ఉంది, దాని ద్వారా వాళ్ళు ఆన్లైన్ క్లెయిమ్స్ అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంది. వాళ్ళు పంపిన డాక్యుమెంట్స్ అన్ని మా బ్రాంచ్ ఆఫీస్ వాళ్ళు స్క్రూటినీ చేసేసి ఏదన్నా ఫర్దర్ డాక్యుమెంట్స్ ఏదైనా కావాలనుకుంటే వాళ్ళ హెచ్ఆర్తో సంప్రదించి వాళ్ళ క్లెయిమ్ అనేది మేము ప్రాసెస్ చేస్తాం. జనరల్గా ఇది క్లెయిమ్ పెట్టిన తర్వాత మినిమం 15 డేస్లో ఈ బెనిఫిట్ అనేది ఇస్తామండి. దాంతోపాటు రాజీవ్ సార్ 5 బెనిఫిట్స్ మీకు చెప్పారు, పంచదీప్ పథకం కింద 5 బెనిఫిట్స్ చెప్పారు. దాంతోపాటు ఇంకా చాలా ప్రయోజనాలు ఈఎస్ఐ సంస్థ అనేది ఇస్తుంది. ముఖ్యంగా మీరు కాలేజ్ గురించి మెన్షన్ చేశారు. ఈ కాలేజ్లో వార్డ్ ఆఫ్ ఐపీ కోటా కింద మేము ఎంబీబీఎస్ సీట్స్ రిజర్వేషన్ కూడా ఇస్తున్నాం. ఆల్ ఇండియా మొత్తంలో 8 మెడికల్ కాలేజ్ ప్రజెంట్ రన్ అవుతున్నాయి ESIC కింద.
ESIC కింద.
మనకు హైదరాబాద్లో సనత్ నగర్లో మెడికల్ కాలేజ్ ఉంది. ఇక్కడ ఉన్న సీట్లో అరౌండ్ 125 సీట్లో 35% ఆఫ్ the seats, 44 medical seats అనేది వార్డ్ ఆఫ్ ఐపీ అంటే కార్మికుల యొక్క పిల్లలకు మాత్రమే రిజర్వ్ చేసి ఉన్నాయి. సో ఇందులో వాళ్ళు నీట్లో ఎగ్జామ్ రాసిన తర్వాత వీళ్ళకి నీట్ కౌన్సిలింగ్లోనే వార్డ్ ఆఫ్ ఐపీ కోటా కింద సపరేట్ కౌన్సిలింగ్ రన్ అయిపోయి వాళ్ళకు ఈ మెడికల్ సీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఆల్ ఇండియా లెవెల్లో కన్సిడర్ చేస్తారండి వార్డ్ ఆఫ్ వర్కర్స్కి సంబంధించి?
ఆల్ ఇండియా లెవెల్లో ఈఎస్ఐ కార్మికుల పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది ఈ 35% కోటాను.
ఓన్లీ స్టేట్ లెవెల్లోనా? ఓకే. సో ఏ స్టేట్ నుంచైనా వచ్చి ఇక్కడ వాళ్ళు చదువుకోవచ్చు ఒకవేళ సీటు వస్తే.
ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు. అవునండి. సో దానిలో వాళ్ళకి నామమాత్రం ఫీజు తోటే ఎంబీబీఎస్ విద్యను అనేది మనం అందిస్తున్నాం.
ఈ స్ప్రీ కింద చూస్తే ఒక స్పెషల్ డ్రైవ్, ఒక ప్రత్యేకమైన చొరవ తీసుకుని ప్రభుత్వం ఈ స్ప్రీ అన్న స్కీమ్ని, ఒక పథకాన్ని చేపట్టింది. ఇంతవరకు రిజిస్టర్ కాని లేక మధ్యలో వదిలేసిన సంస్థలు కానీ, యాజమాన్యాలు కానీ, ఉద్యోగులు కానీ వీళ్ళు నమోదు చేసుకోవాలంటే ఉద్యోగులు వారంతటి వారు చేసుకోవాల్సి వస్తుందా, యాజమాన్యాల ద్వారానైనా? ఎలా అసలు ఈ మోడ్ ఏమిటి, ఎలా ఉంటుంది?
ఈ ఉద్యోగులు నమోదు చేయాల్సిన కంప్లీట్ బాధ్యత యాజమాన్యాలది. ఉద్యోగులు అనేది కంపల్సరీ, ఒకవేళ వారికి ఈఎస్ఐ అనేది లేకపోతే వాళ్ళు కంపల్సరీ యాజమాన్యాలను అప్రోచ్ కావాలి. లేదా కొత్త ఉద్యోగులు జాయిన్ అయినప్పుడు కూడా ప్రావిడెంట్ ఫండ్ అండ్ ఈఎస్ఐని తప్పనిసరిగా వాళ్ళు తెలుసుకోవాలి. వాటి గురించి తెలుసుకొని నమోదు చేయడానికి యాజమాన్యాలను అడగాలి. అదేవిధంగా యాజమాన్యాలు ఆల్రెడీ వాళ్ళకు తెలిసి ఉంది, చాలా వరకు అందరు కంప్లై అవుతున్నారు. ఇంకెవరైనా తెలిసి తెలియక అవగాహన లేకపోవడం వల్ల రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వాళ్ళకు కూడా పెనాల్టీ లేకుండా, ఇన్స్పెక్షన్ లేకుండా ఇవ్వడానికి ఈ స్ప్రీ ప్రోగ్రామ్ అనేది ఈ 6 months period ESI సంస్థ నడిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చే 5 నెలల పాటు ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది కదా. ఇప్పటి వరకు నెల రోజుల నుంచి మీరు ఈ రిజిస్ట్రేషన్ని స్ప్రీ కింద తీసుకుంటున్నారు. ఎంతమంది రిజిస్టర్ అయ్యారండి?
సుమారుగా ఒక 1500 కంపెనీలు ఇప్పటికీ రిజిస్టర్ అయ్యాయి. అందులో చాలా వరకు మేము అవేర్నెస్ క్రియేట్ చేశాము, రెగ్యులర్ కూడా అవుతూ ఉంటాయి.
ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు వీళ్ళల్లో?
అరౌండ్ 1200 ఎంప్లాయీస్ అయ్యాయి 20th July వరకు ఉన్న డేటా అండి.
అయితే ఇప్పుడు ఈ వచ్చే 5 నెలల్లో మరింత మంది ఎంప్లాయర్స్ని నమోదు కోసం ఎంకరేజ్ చేయడంలో భాగంగా ఏదైనా యాక్షన్ ప్లాన్ లాంటిది ఏమైనా అమలు చేస్తున్నారా?
కేంద్ర ఆఫీస్ ఆర్డర్స్ ప్రకారం మేము ఆల్రెడీ ఎంఎస్ఎంఈ యూనిట్స్ అందరినీ అప్రోచ్ అయ్యాము. ఇంకా ఫర్దర్గా మా బ్రాంచ్ ఆఫీస్ నుంచి కూడా మా ఉద్యోగులను పంపించి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ప్రణాళిక సిద్ధం చేశాము. దీంతో పాటు మన దగ్గర ఉన్న స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్ కూడా మేము అందరికీ లేఖలు రాసాము. ఈ స్ప్రీ గురించి వాళ్ళకి వివరించాము. సో వాళ్ళ దగ్గర ఏదైనా రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు కూడా ఈ అవగాహన కల్పిస్తూ యజమానులందరినీ కూడా స్ప్రీ ప్రోగ్రామ్ ద్వారా ఈఎస్ఐలో రిజిస్టర్ చేసుకోవాలని ప్రోత్సహిస్తున్నాం.
राजीव जी, ये बात बता दीजिए, नॉर्मली हमें सुनने के लिए मिलता है कई कंपनीज ESIC के अंदर रजिस्टर कर लेते हैं, लेकिन बाद में कोई ना कोई वजह से बीच में छूट जाते हैं। मतलब जो एनुअली एवरी टाइम वो लोग जो पेमेंट करना पड़ता है अपना एम्प्लॉयज़ के वेलफेयर के लिए, वो किसी न किसी कारण से छूट जाते हैं। उस तरह की सिचुएशंस पे अगर कोई एम्प्लॉय आपके पास आके हमें ऐसा कंप्लेंट है या हमें रिड्रेसल चाहिए बोले तो इसके लिए कोई मैकेनिज्म है, कैसे सॉल्व कर लेते हैं इस तरह की इश्यूज को?
ESI act के अनुसार ये हर एम्प्लॉयर के लिए मैंडेटरी है कि उनको हर महीने अपने एम्प्लॉयज का कंट्रीब्यूशन भरना है। अब किसी कारण से या अनभिज्ञता से वो नहीं भर पाते हैं, उन केसेस में कंप्लेंट मैकेनिज्म भी बिल्कुल ESIC में है, जिसमें हमारे पास आती भी हैं कि कुछ NGOs या कोई एम्प्लॉयज भी वो हमको कंप्लेंट करके बताते हैं कि कोई एक एम्प्लॉयर है वहां पर ESI के कवरेज नहीं है। उन केसेस में हम अपने मुख्यालय के परमिशन के बाद इंस्पेक्शन भी करते हैं, सर्वे वगैरह भी करते हैं, और उसके बाद जब इंस्पेक्शन किया जाता है तो उसमें जब अगर कवरेज निकलती है तो अब उस एम्प्लॉयर के लिए दंडात्मक मतलब पेनल प्रोविजन तो है ही है, उनके अलावा जो बेनिफिट है उनके एम्प्लॉयज को वो जरूर डिसबर्स कर दिए जाते
उसके लिए कोई स्पेशल प्रोविजन है, कैसे अप्रोच करना है? अगर आप लोगों को अप्रोच करने वाले को प्रॉब्लम्स फेस नहीं करना चाहिए वो लोग, कोई सुविधा है आपके पास आप लोगों को अप्रोच करने का?
हैं। हम ये बिल्कुल ख्याल करते हैं कि कंप्लेनेंट की आइडेंटिटी उजागर ना हो पाए। उस केस में हम कंप्लेनेंट के बारे में कभी भी एम्प्लॉयर को नहीं बताते हैं। हम हमारी जो टीम बनाते हैं वो एक रूटीन, क्योंकि ESI तो मैंडेटरी है एम्प्लॉयर के लिए, अगर उसने नहीं किया तो हम वैसे भी ESI की कंप्लायंस के लिए वाया ब्रांच ऑफिसेज इंफॉर्मेशन फैलाते ही रहते हैं कि ज्यादा से ज्यादा लोग कवरेज में आए। हम ये हमेशा इंश्योर करते हैं कि जिन्होंने भी कंप्लेंट की हो उसके बारे में एम्प्लॉयर को ना पता चले।
लेकिन आपके पास आके कंप्लेंट करने का कई लोगों को प्रोविजन नहीं हो सकता है, उन लोगों के लिए कोई सुविधा है? कोई टोल फ्री नंबर हो, कोई ऐप हो, कोई ऐसा कोई सुविधा है?
वो ऑनलाइन ईमेल के माध्यम से हमको कर सकते हैं, एक पब्लिक ग्रीवेंस पोर्टल है उसके माध्यम से हमको कंप्लीट कर सकते हैं, और हमारे जो टोल फ्री नंबर है, हमारी जो वेबसाइट है, उनके माध्यम से अलग अलग अथॉरिटी से उसमें नाम नंबर भी है, उनको मेल करके, चिट्ठी भेज करके कैसे भी कर सकते हैं।
आप एक बार बता सकेंगे आपका कौन सी ईमेल पे अपना इश्यूज को एम्प्लॉयज बोल सकते हैं, या कोई ऐसा स्पेसिफिक ऐप या पोर्टल है जिसके थ्रू आप लोगों को अप्रोच कर सकते हैं?
तेलंगाना के परिप्रेक्ष्य में हमारी जो वेबसाइट है उस पर कोई भी जाकर के वहां पर ईमेल अवेलेबल है अलग अलग ऑफिसर्स के, उनको मेल कर सकते हैं।
जी।
जो हमारी वेबसाइट है वो rotelangana.esic.gov.in है।
ओके। फिर दोबारा दोहराइए।
rotelangana.esic.gov.in।
Mahesh గారు, మీరు ఇందాక ఒక యాప్ గురించి చెప్తున్నారు. దాంట్లో అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటంటారు?
త్రిబుల్ యాప్ అనేది ముఖ్యంగా ఉద్యోగులకు వాళ్ళ యొక్క టైంను వృధా చేయకుండా మెడికల్ హాస్పిటల్స్లో అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఈజీగా ఉంది.
ఇంటి నుంచి ఉద్యోగులకి పరీక్షలకి సంబంధించిన హెల్త్ చెక్స్కి సంబంధించిన శాంపిల్స్ కలెక్ట్ చేసుకునే ప్రొవిజన్ ESIC ఇస్తోంది.
త్రిబుల్ యాప్ ద్వారా వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. దాన్ని మన హాస్పిటల్ నుంచి వాళ్ళకి శాంపిల్ కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకుంటారు.
దానికి వాళ్ళు ఏమైనా అదనంగా చెల్లించాలని ఉంటుందా?
ఈఎస్ఐలో ఎంప్లాయీ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవడం అనేది ఉండదు.
ఓకే.
ప్రతి సర్వీస్ కూడా ఫ్రీ అండి.
అంటే ఈ ఇంటి నుంచి కలెక్ట్ చేసుకున్నా కూడా అది ఉచితంగానే ఇస్తారు పూర్తిగా.
అది కూడా మన సంస్థ ప్రవేశపెట్టిన స్కీమే కాబట్టి ఎవరి దగ్గర కూడా ఫీజు అనేది తీసుకోవడం ఉండదు.
राजीव जी, ये बता दीजिए, जो भी एक सोशल सिक्योरिटी के लिए एक स्कीम चलाते हैं सरकार, उसके इंक्लूसिवनेस के बारे में ज़रूर देखना पड़ता है। ये ESIC का बेनिफिट्स सभी तरह के लोगों को उपलब्ध कराने के लिए किस तरह की मेजर्स ले रही है, वैसे ही एक्सेसिबिलिटी का भी किस तरह की ख्याल रख रही है?
तेलंगाना में 18 ब्रांच ऑफिसेज और डिस्पेंसरी कम ब्रांच ऑफिसेज हैं हमारे, जो हर महीने एक सुविधा समागम लगाते हैं, जिसमें कोई भी एम्प्लॉयर, कोई भी आईपी आकर के अपनी ग्रीवेंस भी बता सकता है और साथ ही जो ESIC के बेनिफिट्स हैं उनके बारे में जानकारी ले सकता है। इनके अलावा हम समय समय पर मेडिकल कैंप, अवेयरनेस कैंप और दूसरे प्रचार माध्यमों से ESIC की जो बेनिफिट्स हैं और ESIC compliance के रूल्स प्रोसीजर्स है वो भी बार बार बताते रहते हैं। रीजनल ऑफिस में भी और हमारे जो मेडिकल कॉलेजेस में है उनमें भी हम आए दिन इसी प्रकार के कार्यक्रम करते रहते हैं। दूसरा, अब ESIC इतना टेक सेवी हो चुका है कि जिसके लिए किसी को ESIC office में आने की आवश्यकता नहीं है। एम्प्लॉयर्स ऑनलाइन माध्यम से ESI के अंतर्गत रजिस्टर कर सकते हैं रियल टाइम बेसिस पर। ऑनलाइन माध्यम से ही अपने IPs employees को भी रजिस्टर कर सकते हैं। ऑनलाइन माध्यम से ही वो कंट्रीब्यूशन भी भर सकते हैं। और अब तो बहुत कई बेनिफिट्स हम ऑनलाइन माध्यम से शुरू कर चुके हैं।
అసలు ఎంప్లాయర్ అనే వాళ్ళు మీ కార్యాలయాన్ని అప్రోచ్ కాకుండానే వాళ్ళు ESICలో నమోదు చేసుకోవచ్చు, అంతేనంటారా మహేష్ గారు?
ఈ నమోదు చేసుకోవడానికి మనకు 3 అవకాశాలు ఉన్నాయి. ESI పోర్టల్లో డెడికేటెడ్ లింక్ ఉంది. దాంతోపాటు భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్రమశూధ పోర్టల్ ఉంది. శ్రమశూధ పోర్టల్ ద్వారా వాళ్ళ అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. అదేవిధంగా 2020 నుంచి Ministry of Corporate Affairs website నుంచి కూడా రిజిస్టర్ చేసిన ప్రతి ఒక్క ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ESI మరియు EPFO code అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎప్పుడైతే 10 లేదా అంతకంటే ఎక్కువ ఎంప్లాయీస్ వస్తారో వాళ్ళు కంప్లయన్స్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
స్ప్రీ కింద, స్ప్రీ ఈ ప్రత్యేక చొరవ ఏదైతే తీసుకుంటున్నామో నమోదును పెంచడానికి, ఎవరైతే అన్కవర్డ్ ఉన్నారో వాళ్ళని కవర్ చేయడానికి ESIC ద్వారా దీనిలో ఏదైనా ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తున్నారా ఎంప్లాయర్స్ ముందుకు రావడానికి వీలుగా?
ముఖ్యంగా మా 18 బ్రాంచ్ ఆఫీస్లో మేము సింగిల్ విండో సిస్టమ్ అనేది ఓపెన్ చేశాము. అది ఎవరినైనా అప్రోచ్ కావచ్చు. దాంతోపాటు మా రీజనల్ ఆఫీస్లో కూడా మేము ఇది చేశాము. అదేవిధంగా మేము డిఫరెంట్ కార్యక్రమాల ద్వారా ఈ అవగాహన కల్పించడానికి మేము సెమినార్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. Employer associations and major employers వీళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యి మనం అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం. ఒకవేళ వాళ్ళకి ఏదైనా టెక్నికల్గా డౌట్ ఉన్నా ఏదైనా కూడా మా బ్రాంచ్ మేనేజర్లను అప్రోచ్ కావచ్చు, వాళ్ళు డెఫినెట్గా హెల్ప్ చేస్తారు.
సో అదండి SPREE, scheme for promotion of registration of employers and employees. ఈ ప్రత్యేక చొరవ కింద 6 నెలల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని కేంద్ర కార్మిక శాఖ అమలు చేస్తుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మీద ఫోకస్ తోటి ముందుకు తీసుకెళ్తున్నామని చెప్తున్నారు శ్రీ రాజీవ్ లాల్జీ గారు, అలాగే శ్రీ మహేష్ గారు. అయితే ఈ ESICకి సంబంధించిన కంప్లైంట్స్ని కానీ నమోదు చేసుకోవాలని అనుకునే ఎంప్లాయర్స్, యాజమాన్యాలు కానీ ఆన్లైన్లో కూడా ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవచ్చని, అలాగే ఫిర్యాదులు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ rotelangana.esic.gov.in అన్న పోర్టల్లో ఫిర్యాదుల్ని నమోదు చేసుకుని పరిష్కరించుకోవచ్చని చెప్తున్నారు శ్రీ రాజీవ్ లాల్ గారు. మరో రోజు మరో అంశంతో మీ ముందుకు వద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరింతవరకు సంఘటిత రంగ ఉద్యోగుల సంక్షేమం ESIC స్ప్రీ ప్రత్యేక పథకం చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు ఉద్యోగుల రాజ్య బీమా సంస్థ ESIC Telangana regional director Shri Rajiv Lal, deputy director Shri Mahesh Narla, moderator Akashvani ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.